జమ్మికుంట మరియు కరీంనగర్ పార్లమెంట్ సంబంధించి ప్రజలకు చిరకాల వాంఛ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు కల నెరవేరుతుంది. రేపు పదమూడు తారీఖు బుధవారం నాడు సికింద్రాబాద్ టు దానాపూర్ ఎక్స్ప్రెస్ మన జమ్మికుంటలో పదకొండున్నరకు హాల్టింగ్ ఉంది. కావున ప్రజలు అధిక సంఖ్యలో టికెట్ బుక్ చేసుకొని, రిజర్వేషన్ చేసుకొని బుధవారం స్టార్ట్ అయ్యే ట్రైన్లో అందరం పోవాల్సి కోరుతున్నాం. అది ప్రతిరోజు నిత్యం ఉదయం పదకొండున్నరకి, సాయంత్రం ఐదున్నరకి కూడా దానాపూర్ టు సికింద్రాబాద్ పోయి పోతుంది రిటర్న్లో. కనుక అలాంటి ట్రైన్ ఆగడం మన జమ్మికుంట ప్రాంత ప్రజలకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మన వివిధ కార్యక్రమాలకు దైవ దర్శనం కావచ్చు, అయోధ్య కావచ్చు, మధురై, కాశీ కావచ్చు, ఇట్లా పోయే వాటికి కూడా పెద్దలకు పెద్ద కర్మ తర్వాత బుక్కలు కలిపే విధానం ఉంటుంది. అది పోయేవాడికి కూడా చాలా మంచి సదవకాశం కలుగుతుంది. అలాంటి ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పరిచినటువంటి ఈ ట్రైన్కి అవైలబుల్కి సహకరించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, రైల్వే మంత్రి వైష్ణవి గారికి, మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ట్రైను పెద్దపల్లిలో వారికి ఆగేది, కాజీపేటలో ఆగేది, మన జమ్మికుంటలో ఆగిపోయేది. ఇప్పుడు జమ్మికుంటలో ఆగుతుంది కనుక అందరం ఈ ట్రైన్కు స్వాగతం పలికే విధంగా బుధవారం అందరూ రైల్వే స్టేషన్ చేరుకొని ఆ పోయే వారికి స్వాగతం పలుకుదామని తెలియజేస్తున్నాం.